కాంగ్రెస్ పార్టీ నాయకులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మాజీ ఎంపీటీసీ బట్ట విజయ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రతిక్షణం శ్రమించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో నెంబర్ వన్ వ్యక్తిగా ఉన్న విషయం అందరికీ విదితమే. అలాంటి సీనియర్ నాయకులకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి నామినేటెడ్ పోస్టు లేదా జెడ్పీ చైర్మన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు అందరూ ఎదురుచూస్తున్న వైనం. అధిష్టానం గుర్తించి ఆ నాయకుడికి మంచి పోస్టు వస్తుందని అందరూ ఎదురుచూస్తున్నారు.
వచ్చిందంటే మీ మీడియా మిత్రుల సహకారమే. పోరాటం చేశాం, పది సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేశాం. ప్రతి క్షణం అనుక్షణం మీరు ప్రజలకు తెలియజేసే విధంగా మా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందనేది కూడా చూపించారు కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మొన్న జన్ జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీరు నామినేషన్ వేశారు. కానీ కొన్ని అనుకోని సందర్భాలు కానీ లేకపోతే కాంగ్రెస్ అధిష్టానం మేరకు మీరు విత్డ్రా చేసుకోవడం జరిగింది. కాకపోతే పినపాక కాన్స్టిట్యున్సీలో మీకం మీకంటూ ఒక బట్టా విజయగాంధీ అని అంటే మీరు ఆల్రెడీ బూర్గంపాడు జెడ్పీటీసీ చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి ఒక యువకు ఒక యూత్ లీడర్గా ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నారు. మీకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవ్వలేకపోయింది? తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంత ప్రజా ఆదరణ ఉన్న మీరు నెక్స్ట్ ఏం చే ఎలా ఏం చేయబోతున్నారు? ఎలా మీ ప్రస్థానం?
కేహెచ్ నైన్ మీడియా మిత్రులకు నమస్కారం. నేను వాస్తవంగా పినపాక నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే ఆస్పిరెంట్గా పనిచేస్తున్నాను. కానీ అధిష్టానం ఆ రోజు పాయం వెంకటేశ్వర గారికి మరి టికెట్ ఖరారు చేయడం జరిగింది. అయినా కానీ మరి మేము నామినేషన్ వేసిన తర్వాత కూడా మా అధిష్టానం పిలిచి రేపు రాబోయే రోజుల్లో మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మీరు విత్డ్రా చేసుకోవాలని చెప్పి అడగటం జరిగింది. దాంట్లో మరి మేము విత్డ్రా చేసుకొని కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి మరి మా దగ్గర పాయం వెంకటేశ్వర్లు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం ముప్పై ఏడు వేల పైచిలకు. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది. మేము ఇష్టపడ్డ వ్యక్తి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. మరి మేము కూడా కష్టపడ్డాం కాబట్టి మాలాంటి కష్టపడ్డ లీడర్లకి అవకాశం ఉంటుందని మరి మేము అనుకుంటున్నాం. ఇక్కడ మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులను ఇవ్వటం మాకు శుభసూచకం. దాంట్లో పొంగులేటి గారు కానీ, తుమ్మల గారు కానీ, భట్టి గారు కానీ మరి వాళ్ళకి తెలుసు పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి ఏ విధంగా మరి పదవులు ఇవ్వాలనేది కానీ వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉన్నది అనేది వారి మనసులో ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ప్రతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మరి ముఖ్యమంత్రి గారి ఎలా చేయమన్నా కూడా మరి ఇక్కడ కార్యకర్తలుగా పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మాకు అవకాశం ఇస్తారని మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. పదే పదే మా సీఎం రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, కష్టపడ్డ వాళ్ళకి స్థానిక సంస్థల్లో గుర్తింపు ఉంటుంది, గుర్తింపు ఉంటుందని. దానికోసం ఎదురు చూస్తున్నాం. పార్టీ అధిష్టానం ఏ పదవి ఇచ్చినా మేము దాన్ని స్వీకరించి మరి రాబోయే రోజుల్లో ప్రజలకి దగ్గర అవుదాం అనుకుంటున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరి మాలాంటి కార్యకర్తల్ని, నాయకుల్ని గుర్తించి పార్టీలో ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు కూడా ఇస్తున్నారు చాలామందికి, పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఇచ్చారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ నామినేటెడ్ పోస్టులు తీస్తున్నారు. వాళ్ళ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా మా పార్టీ మీద నమ్మకం ఉంది, మాకు న్యాయం చేస్తుందని.
సార్, ముఖ్యంగా ఆరు గ్యారంటీలు మ్యాక్సిమం అమలవుతున్నాయి, ఇంకా కొన్ని మేబీ ఉన్నాయేమో. అయితే యూత్కి మన పినపాక కాన్స్టిట్యున్సీలో మీకు అనుకూలంగా లేకపోతే మీరేమన్నా యూత్కి కానీ, తర్వాత నిరుపేద ఇల్లు లేని వాళ్ళకి మెయిన్గా మెయిన్ కాన్సెప్ట్ అంటే నిరుపేద వాళ్ళు చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. లాస్ట్ టైం గవర్నమెంట్లో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఎవరికి ఇవ్వలే.
అవును,
అయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ మీ కా మీ కాంగ్రెస్ గవర్నమెంట్లో నిరుపేద వాళ్ళకి ఏమన్నా న్యాయం జరుగుతుంది అంటారా?
ఖచ్చితంగా మేము పదే పదే చెప్తున్నాం, ఇది ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని. మా మంత్రులు కూడా చెప్తున్నారు, ఇది పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమం కోసం ఏర్పడ్డ ప్రభుత్వం. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు పదేళ్ళు కూడా నిరుపేదకి ఎటువంటి ఇల్లు ఇచ్చింది లేదు, యువతకి ఉద్యోగాలు ఇచ్చింది లేదు. కానీ మేనిఫెస్టోలో అనుకున్నట్టుగా ఇప్పుడు నిరుద్యోగులకి డిఎస్సి జులై రాబోయే మన జులై నెలలో ఎగ్జామ్స్ ఉన్నాయి. అదేవిధంగా యువత మరి వాళ్ళు కూడా చదువుకొని ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసి రేపు ఉద్యోగాలకి భర్తీకి నోటిఫికేషన్ రెడీగా ఉన్నారు. ఇప్పుడు మేము ప్రకటించింది ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఇల్లు నిర్మిస్తామని అనుకున్నాం. మూడు వేల రెండు వందల ఇల్లులు ప్రతి నియోజకవర్గానికి ఇద్దామని ఉంది గవర్నమెంటు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ వల్ల కొన్ని కొన్ని అమలు చేయలేకపోతున్నాం కాబట్టి ఈ ఆరు గ్యారెంటీల్లో కూడా ప్రతిదీ అమలు అవుతుంది. జీరో బిల్లు ఒకటి, తర్వాత బస్ ఫ్రీ, గ్యాసు ఐదు వందలకే ప్రతి ఒక్కటి. ఇప్పుడు రైతు ముఖ్యంగా రైతుల కోసం రైతు రుణమాఫీ తీసుకుంటుంది మా గవర్నమెంటు.
టైమింగ్ పెట్టారు మా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక టైంకి మేము ఖచ్చితంగా చేస్తామనేది తను ప్రతి ఒక్కటి మంత్రులతోటి డిస్కషన్ చేసి మరి ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ జూలై పదిహేను నుంచి రైతు రుణమాఫీ మొదలవుతే స్థానిక సంస్థల్లో కూడా మాకు కలిసి వస్తుంది అనేది ఆలోచనలో ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ అనుకున్నది అనుకున్నట్టు చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట చెప్తూనే చేస్తూ వస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. కొన్ని కొన్ని ఉంటాయి గవర్నమెంట్లో, గత ప్రభుత్వంలో కొన్ని తప్పుల్ని మరి చేసుకుంటూ వాటిని సరిదిద్దుకుంటూ వస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించి అన్నీ ఒకేసారి కావాలన్నా కష్టం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆదరించాలని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటున్నాను.
సార్, ఇంకోటి ఏంటంటే మా కేహెచ్ నైన్ న్యూస్ నిఘా అండ్ ఎనాలిసిస్ ప్రకారం భద్రాద్రి కొత్తగూడెంలో ఆల్రెడీ జెడ్పీ చైర్మన్ పోస్టు ఖాళీగా ఉంది. ఎందుకంటే కోరం కనకయ్య గారు దాన్ని చేశారు, ఇప్పుడు ఇల్లెందు ఎమ్మెల్యే. కొంచెం రూమర్ అంటే ఏ, మీరు ప్రతి నిత్యము పార్టీ కోసం ప్రతి నిత్యము ఎవరు చనిపోయినా ఎవరు బాగలేకపోయినా హాస్పిటల్ విషయం కానీ equal to same to same జారి ఆదినారాయణ గారి టైపు ఉంటున్నారు కాబట్టి జెడ్పీ చైర్మన్ లేకపోతే బిగ్గెస్ట్ నామినేటెడ్ పోస్ట్ వస్తుందని మా ఎనాలిసిస్లో తేలింది. దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
వాస్తవంగా ఈ జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే చాలామంది ఆశపడి ఉన్న వాళ్ళందరూ కూడా.